తిరుపతి జిల్లా డక్కిలి మండలం వెంబులూరు గ్రామ సచివాలయం నందు వెంబులూరు సర్పంచ్ చాముండేశ్వరి అధ్యక్షతన గ్రామ సభను నిర్వహించారు టీడీపీ నాయకులు పాయసం కోటేశ్వరరావు మాట్లాడుతూ పంచాయతీలో ఉన్న సమస్యలను సచివాలయ సిబ్బందికి తెలియజేశారు ఈ కార్యక్రమంలో పిపి చౌదరి పెంచలయ్య అశోక్ శ్రీను కోటేశ్వరరావు సచివాలయం సిబ్బంది గ్రామస్తులు పాల్గొన్నారు
హౌస్ హోల్డ్ సర్వే చేశారు దాన్నే ప్రజెంట్ సచివాలయ ఎంప్లాయీల ద్వారా యూనిఫైడ్ ఫ్యామిలీ సర్వే చేస్తున్నారు ఇది ఖచ్చితంగా ప్రతి ఒక్కరు చేపించుకోవాలా ప్రతి ఒక్కరు అంటే ఇంట్లో ఎంతమంది ఉంటే అందరూ చేపించుకోవాలి కంపల్సరీ దీనిలో ఎవరైతే చేపించుకుంటారో వాళ్ళకే సంక్షేమ పథకాలు అనేటివి వస్తాయి రేపు పెన్షన్ పెట్టాలన్నా తల్లికి వందనం తీసుకోవాలన్నా లేదా రైతు భరోసా తీసుకోవాలన్నా ఈ సర్వేలో ఖచ్చితంగా నమోదు అవ్వాలా ఖచ్చితంగా ఇదేంటంటే ఓటీపీ ద్వారా కానీ ఫేస్ ద్వారా కానీ నమోదు చేసుకోవాలి
పంచాయతీ నాయకులకు ప్రజలకు అలాగే మన సచివాలయం స్టాఫ్కి అందరికీ నా నమస్కారాలు సార్ మాకు చాలా పంచాయతీలో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి సార్ మాకు డ్రైనేజ్ ఇక్కడ ఈ కాలువ డ్రైనేజ్ నిలిచిపోయిందంటే మాకు ఆ డ్రైనేజ్ పూర్తి పూర్తి చేయాలి లేదంటే ఇక ఈ వానలు పడింది అనుకో పండక్కి మొత్తం డ్రైనేజ్ నిలిచిపోతుంది రాకపోకలు ఎంత గలీజ్గా ప్రతి ఒక్కరు ఊళ్ళో గ్రామం ఫస్ట్ అడుగు పెట్టాలంటే ఇక్కడేను మాకు అలాగే ట్యాంకీ ఒకటి ఉంది సార్ ట్యాంకీలో కూడా బాగా డ్రైనేజ్ బాగా కనిపిస్తాం చెత్త అంతా ఉండదు ట్యాంకీలో కూడా ఆ ట్యాంకీని క్లీన్ చేయించాలి మాకు బావి కూడా ఒకటి ఉన్నది చాలా రోజులు పాత బావి అది ఉమ్, అది కూడా అంతా రిపేర్లోనే ఉంది సార్ ఆ బావి ముందు drainage drainage problem water problem solve చేయండి సార్ మాకు అంతా బాగానే ఉన్నది సిమెంట్ రోడ్ ఆల్రెడీ శాంక్షన్ అయింది
ఈరోజు మనం గ్రామ సభలో స్వచ్ఛ సంక్రాంతి స్వచ్ఛ గ్రామ పంచాయతీ విషయం మీద గ్రామ సభ నిర్వహించుకుంటున్నాము దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన గ్రామ పంచాయతీలోని అన్ని ఆవాస ప్రాంతాలన్నీ స్వ- స్వచ్ఛంగా శుభ్రంగా ఉండాలి మెయిన్ దాని గురించి అనమాట అందువల్ల మేము మా తరపున మేము ఏం చేస్తున్నామంటే మన క్లాస్ మిత్రాలు అంటే మన రమణయ్య వెంకటయ్య వాళ్ళు రిక్షాలు పెట్టి ఇంటింటికి వాళ్ళు వచ్చున్నారు రిక్షాలు ఇచ్చున్నాము ప్రతి ఒక్కరు ఎక్కడంటే అక్కడ వేయకుండా వాళ్ళ దగ్గర అంటే తడి చెత్త పొడి చెత్త రెండు రకాలు ఉన్నాయి పొడి చెత్త అంటే భూమిలో ఇంకనిది భూమిలో కలిసిపోయింది మట్టిలో కలిసిపోయింది అనమాట పొడి చెత్త అంటే ప్లాస్టిక్ ఇలాంటివి కాగితాలు అలాంటివి వస్తాయి తడి చెత్త అంటే మన కూరగాయలు ఇంకేదైనా మాంసం సంబంధించిన కు- కుళ్ళిపోయేటి అనమాట అలాంటివి వచ్చి పొడి చెత్త అవి మీరు వేరు వేరు చేసేయాలి
ఆ, అవి ఏం లేరంటే ప్రతిరోజు మీరు ఈ తడి చెత్త మాత్రం ఇవ్వాలా. పొడి చెత్త కావాల్సి ఉంటే రెండు మూడు రోజులు అట్టే మూలేసినా ఉంటుంది. పొడి చెత్తని రెండు మూడు రోజులకు ఒకసారి ఇవ్వచ్చు. తడి చెత్త మాత్రం మీ ఇంట్లో ఉన్నా కూడా కుళ్ళిపోతుంది కాబట్టి వెంటనే ప్రతిరోజు వాళ్ళకి ఇచ్చేయండి. దాన్ని మీ ఇళ్ళ కాడే వేరు వేరు చేసి ఇవ్వాలా. మేము మీకు డస్ట్బిన్స్ పంపిణీ చేసాం కదా, మామూలుగా యాక్చువల్గా అయితే రెండు డస్ట్బిన్లు పంపిణీ చేయాలా, ఒకటి తడి చెత్త, ఇంకోటి పొడి చెత్త.
అదే నువ్వు చెప్పింది మాకు అలా సుమారు ఇప్పుడు తీసిరే అది ఎలాగ ఇది ఎలాగ ఏడొచ్చేవారు.
కానీ ఆ, కానీ ఆ, అవి ప్రస్తుతానికి వచ్చిన వరకు మనకి ఇచ్చారు. మళ్ళీ వచ్చినప్పుడు ఇంకో కలర్ డస్ట్బిన్లు కూడా మీకు సప్లై చేస్తాము. మీరు మామూలుగా పొడి చెత్తకు సంబంధించి డస్ట్బిన్లు మామూలుగా మీరు వాడుకునే వాటి వాడండి. మేము ఇచ్చిన వాటి మాత్రం తడి చెత్త అంటే కూరగాయలు అలాంటి కుళ్ళిపోయే పదార్థాలు మాత్రం దాంట్లో వేసి ఇస్తే వాళ్ళకి కూడా ఇప్పుడు ఒకే తెస్తున్నారు. దాని సపరే దానికి సంబంధించి ప- పెద్ద డస్ట్బిన్లు తెచ్చున్నాం, దాంట్లో వేసుకుంటారు అనమాట. మిగతాది కావాల్సింటే పక్కన వేసుకుంటారు పొడి చెత్త కాగితాలు అనేసి. అందువల్ల మీరు ఇక మీదట మన గ్రామంలో ఎక్కడ కూడా చెత్త కనిపించకూడదు, ఈదుల్లో కానీ ఎక్కడన్నా సరే బయట రోడ్ల సైడ్ కానీ ఎక్కడ కూడా కనిపించకుండా ఉండేదానికి మీ వంతు సహకారం కూడా అందించాలి. ఏమన్నా అంటే మా వాళ్ళు రాకపోతే నాకు కంప్లైంట్ చేయండి, వాళ్ళని ఇంకా నేను ప్రతిరోజు తిప్పుతాను. ఒక ఇదికి వస్తున్నారు, అటు సైడ్ రావట్లేదు, మా సందులో మా ఇల్లు సందుగొందుల్లో ఉంది, మా మాకు వచ్చే తెలియటం లేదంటే అలాంటివి ఏమన్నా ఉంటే చెప్పండి, వాళ్ళని ఇంటింటికి నేను పంపిస్తాను. ఒకసారి రెండు సార్లు అలవాటైనాక ఆ వాళ్ళు వాళ్ళు కూడా భయపడతారు, అబ్బా జనాభా మనం ప్రశ్నిస్తున్నారు అని చెప్పి వాళ్ళకి భయం ఉంటుంది, ప్రతి ఇంటికి వస్తారనమాట. వాళ్ళు పిగిలి ఊతున్నారా?
పిగిలి ఊదలేదు.
పిగిలి పిగిలి ఊతే వచ్చారనేసి ఆ,
ఇంకా తెచ్చుకోలే పిగిలి.
పిగిలి అయితే సార్, పిగిలి అయితే వదలట్లేదు,
ఎవరు ఆ,
పిగిలి గిగిలి తెచ్చుకోలే,
వస్తున్నాడు, వస్తున్నారు,
ఆ,
వస్తున్నాడు
తీసుకున్నారు సార్.
అంటే అలవాటు ప- ఫస్ట్లో మనం ఇచ్చాము అలవాటు పడ్డానికి పిగిలి ఊదమని చెప్తాము.
ఆ, సరే.
అంటే కొంతమందికి అలవాటుగా కనిపిస్తుంది, వచ్చి
వస్తున్నాడు వస్తున్నాడులే.
అంటే కొంతమంది ఇంట్లో ఉంటారు, పిగిలి ఊదితే అర్థమవుతుంది కదా.
ఇచ్చేస్తారు. ఆ, అదే వాళ్ళు ముసలోళ్ళు కదా, ఒకసారి వేస్తే కొంచెం నాలుగైదు పది ఇళ్ళకి వినిపిస్తుంది.
వారు ఒక రోజు వస్తున్నాడు.
ఆ,
ఊరికే ఊదాలంటే వాళ్ళు నెట్టాలంటే వాళ్ళకు కూడా కష్టం, కానీ ఊతారు.
అది కరెక్టే. దగ్గర దగ్గర కాదు, కొంచెం కొంచెం గ్యాప్ గ్యాప్ ఇచ్చాను వదలదు.
ఆ, గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చాను ఊదమని చెప్తాను.
అంతే.
ఏదన్నా వాళ్ళు కానీ సక్రమంగా రాకపోయినా కూడా నాకు ఇంటిమేషన్ చేయండి, నేను పంపిస్తాను.
సార్, ఆ వాటర్ ట్యాంక్ పరిశుభ్రంగా చేయమని చెప్పండి.
ఆ, ఆ, అది చేస్తాను, ఒక్కటి ఒక్కటి అడుగుతాను.
దాంట్లో బ్లీచింగ్ అయ్యేసి
ఆ, ఏంటో స్వచ్ఛ సంక్రాంతి.
నీళ్లు.
ఈ సంక్రాంతికి మనం ఎలా ఉండాలా? ఎవరన్నా బయట ఊర్లో వస్తారు, మీ అల్లుళ్ళు అందరూ వస్తారు, వస్తే ఏందబ్బా వెంబులూరు ఇంత ఘోరంగా ఉంది అని అనిపించుకోకుండా స్వచ్ఛంగా ఉండేటట్టు ఈ సంక్రాంతికి మనం సంక్రాంతి పండుగ చేసుకోవాలా అని ఉద్దేశం.
అది స్వచ్ఛంగా ఉండాలి.